ఇంకొకటి సరే ఒకసారి ఎవరో మళ్ళీ పేర్లొద్దు ఎవరో ఏదో చెప్పారు ఆయన గురించి ఏదో చాడీలు చెప్తే ఆయన నమ్మి ఆయన సస్పెండ్ చేయబోతున్నారు అని చెప్పి నాకు తెలిసింది ఇది పోయిన ఇంటర్వ్యూలో అనుకున్నాం ఆమె నాకు తెలియదు ఎనివే అది తెలియగానే ఆయన దగ్గరికి వెళ్ళి ఏమండి అంటే అవును బ్రదర్స్ అలా విన్నాం అంటే అయితే పోతే నన్ను సస్పెండ్ చేయండి అన్నాడు అదేంటే అంటే అవునండి ఎన్టీ రామారావు ఎంతగా పోడంటే సొంతగా కోరి తెచ్చుకున్నారు మోహన్ కందానే సస్పెండ్ చేశాడని గొప్ప చెప్పుకుంటారు ప్రజలు అంత అంత మంచి పేరు వస్తుంది అదేంటి అలా మాట్లాడాలంటే అది మంచి చెడు అసలు ఇటు అటు ఆలోచించకుండా ఎవరో చెప్తే మీరు తొందర తొందరపడ్డమేంటి ఆ మనిషిని పిలిచి మాట్లాడ మాట్లాడండి ఒకసారి అని చెప్పి నేను కేకలు పెడుతుంటే రత్నాంగతరావు గారు ఆయన బ్రహ్మ వద్ద ఉండేవాడు వాళ్ళందరూ మోహన్ రావయ్యా బయటకి చెప్పి తీసుకెళ్ళిపోయారు లేకపోతే అసలు అన్నమాట ఒళ్ళు తెలియకుండా ఆయన ఏమనుకోలేదు పిలిపించాడు ఆయన మాట్లాడాడు అంతా అంతా క్లియర్ అయిపోయింది ఏమి యాక్షన్ తీసుకోలేదు సరే పివిఆర్ ప్రసాద్ గారు అందరికీ తెలిసిందే అది కూడా ఆయన గురించి ఏదో ఆయన ఢిల్లీ ఇంగ్లండ్లో ఉన్నాడు అప్పుడు ట్రైనింగ్ తిరుపతిలో ఏదో ఇది అది అంటే అదే ఇలాగే చెప్పాను ఆయన అయ్యా ఒక్కసారి పిలిపించి మాట్లాడండి అది అతన్ని కూడా పిలిపించాడు మాట్లాడారు అతనేంటి ఓ రెండేళ్లలో అసలు ఎన్టీ రామారావు అతనికంటే ఎవరన్నా క్లోజ్గా ఉంటారా అన్నంత పరిచయం వాళ్ళకి రిలేషన్షిప్ వచ్చింది సో ఆయనకి రాను రాను అర్థమైంది ఇతను ఏదో చెప్పాడు కానీ మనం వినాలి చెప్పి నేను ఆయనకి వెళ్ళి ఒకటే చెప్పాను వినండి తర్వాత మీరు తోచింది చేయండి అలాగే ఇంకోటి కూడా మీరు చెప్పిన అది అయ్యో తప్పకుండా సార్ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర కర్షక పరిషత్ చైర్మన్ ఆయనకి కేబినెట్ హోదా అంత క్రితం మరి చంద్రబాబు నాయుడు గారు గానే ఉన్నప్పుడు జనరల్ సెక్రటరీ టీడీపీగా ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చేవాడిని కబుల్ చెప్పిన ఇప్పటికీ మీరు వెరీ వెరీ కార్డియల్ అండ్ ఫ్రెండ్లీ అండ్ కంప్లీట్ ట్రస్ట్ ఈచ్ అదర్ ఈ సారా అమ్మకాలు ఉంటాయి కదా ఆ పద్ధతి మారుస్తున్నారు ఆ సిద్ధాంతం పోలీసీ సో ఫోన్ చేసి మోహన్ కంద గారు ఒకసారి కలవాలి అంటే ఆయన ఉద్దేశం నేను ఆయన వస్తానండి అయితే మీరు రావడం ఏంటి సార్ నేనే వస్తాను ఇప్పుడు అంటే క్యాబినెట్ మంత్రి ఆయన హోదా ఉంది మరి మనం దాన్ని గౌరవించాలి కదా వెళ్ళి కలిసాను ఆయన అంతా చెప్పాడు ఇది చాలా ఎంతో ది ప్రశంసనీయమైన పద్ధతి అది ఎందుకంటే కాంట్రాక్టర్లకి ఒక ఉక్కు వచ్చేసింది ప్రభుత్వాల మీద వాళ్ళు ప్రభుత్వాలు చేయడం పడగొట్టడం అన్ని చేయగలిగే పరిస్థితికి వచ్చారు తమిళనాడులోను ఇక్కడను కర్ణాటకలో కూడా సో అది ఎన్టీ గారికి ఇటువంటి తీసేయడానికి కానీ ఎవరికైనా భయం లేదు ఆయనకి ఒక ప్రజల్లోనే నమ్మకం ఎందుకంటే హీ వాజ్ ఓన్లీ చీఫ్ మినిస్టర్ డైరెక్ట్లీ ఎలక్టెడ్ బై ది పీపుల్ అవునండి ఆయన పేరు చూసి ఎవరికైనా వేశారు కానీ ఏ ఎమ్మెల్యే కూడా మా తన సొంత పేరు మీద నెగలేదు అప్పుడు ఎన్టీ రామారావు జెండాయే అది సో ఆయనకి ఆ నమ్మకం ఉండేది సరే అంతా విన్నా నేను చెప్పింది ఇది నాకు భయం వేసిందండి ఎందుకంటే అప్పటికి నేను ఎక్సైజ్ కమిషనర్గా వచ్చాను నేను నా డిపార్ట్మెంటు నేను చూస్తుండగా అది ఆ నాలుగు వందల యాభై కోట్లు రెవెన్యూ మూడు వందలు పడిపోతుందని నాకు తోచింది నూట యాభై కోట్లు అంటే ఆ రోజుల్లో చాలా పెద్ద మొత్తం తర్వాత ఏంటి అక్కడేమో కేంద్ర ప్రభుత్వం మరి వీళ్ళకి ఆపోజిట్ సైడ్ దే ఆర్ వెయిటింగ్ ఒక అదును దొరికితే ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ అయిపోతుంది సో నా నేను మాత్రం ఈ పద్ధతిని సపోర్ట్ చేయాలని ఆయన చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు మోహన్ కంద గారు మీరు సపోర్ట్ చేసినా చేయకపోయినా ఇది జరుగుతుంది జరిగే విషయాన్ని మీరు సపోర్ట్ చేయలేదని పేరు మాత్రం మీకు మిగులుతుందంటే నేను ఆయనకి చెప్పాను అయ్యా మాకు ఐఏఎస్లో లో జాయిన్ అవగానే మసూర్యులు చెప్తారు మంచి ఏదైనా జరిగితే సాయంకాలం ఇంటికి వెళ్ళే అది పొలిటికల్ మాస్టర్ ఉంటారు కదా మరి రాజకీయ నాయకులకు నీ బాస్ ఎవరు ఆయన క్రెడిట్ ఇచ్చి నువ్వు తీసుకోకు చెడు ఏమైనా జరిగితే అయ్యా నా వాళ్ళు తప్పు జరిగింది నీ వాళ్ళు కాకపోయినా సరే ఒప్పేసుకో ఎందుకంటే దట్ ఈస్ యువర్ జాబ్ అని నేర్పించాను మాకు ఎందుకంటే వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి ఏమైనా సరే వాళ్ళు మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారు ఒకసారి దాన్ని పెట్టి అయ్యా మీరు చేసిన తప్పే అయినా నేను ఒప్పేసుకుంటానంటే రేపు నేను నేను చూసుకుంటాను అంటాడు కదా కానీ చేయాల్సిన మాత్రం అది కరెక్ట్ సో నాకు చెప్పాను అయ్యా నేను మాత్రం దీన్ని ఒప్పుకోను మీరు చెడ్డ పేరు వస్తే వస్తుందని దానికి ఉంది మాకు రూలే కదా అన్నాను క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది అదే పాలసీ మీద చంద్రబాబు గారు ఉన్నాడు కదా అక్కడ సో మంత్రి గారు ఉన్నారు చీఫ్ సెక్రటరీ ఉన్నాడు అడిషనల్ చీఫ్ సెక్రటరీ ఉన్నాడు నాకు సెక్రటరీ ఉన్నాడు నా మా అందరూ ఉన్నారు వచ్చింది సారా వేలం పాలసీ అని ఆయన ఎస్ ఎక్సైజ్ పాలసీ అన్నారు ఎవరు మాట్లాడారు వీళ్ళు సరే పేజీ తిబ్బోతున్నారు నేనేమో చేయబెట్టాను అసలు ఎక్సైజ్ కమిషనర్గా అక్కడ ఉండకూడదు పిలిచారు అంటే మర్యాదకి ఊరికే ఏమన్నా వాళ్ళకేమైనా అనుమానం వస్తే అడుగుతారని అంతటి నేను మాట్లాడతాను అసలు ఆఫర్ చేయకూడదు చేయి చూసాడు ఆయన ఆయనకి అస్సలు నచ్చలేదు నా వైపు చూడలేదు చీఫ్ సెక్రటరీ వైపు చూసి అన్నారు సరే ఇంక లేచి నేను గుక్క పెట్టుకుని బట్టి పట్టుకుని వచ్చాను ఓ ఇరవై నిమిషాలు ఉపన్యాసం కళ్ళు మూసుకుని అంతా చెప్పేశాను ఇది జరుగుతుంది జరుగుతుంది జరగకూడదు జరగకూడదు తప్పండి చేయకూడదు కంపల్ ముగితాయి సెంట్రల్ గవర్నమెంట్ ఏమో ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ ప్రెసిడెంట్స్ రూల్ అంతా చెప్పి అమ్మయ్యా అని కూర్చున్నాను మళ్ళీ నా వైపు చూడలేదు చీఫ్ సెక్రటరీ వైపు చూసి ఈ ఈ ఫినిష్డ్ అని అడిగారు ఎస్ సార్ అని అడిగేనా అడగానే ఓకే నెక్స్ట్ ఐటమ్ అంటే నువ్వు అడిగావు కదా నీకు ఛాన్స్ ఇచ్చాను నేను మాత్రం నేను తెలుసుకున్నదే చేస్తాను ఇప్పుడు జరిగింది ఏం జరిగింది సార్ ఫైనల్ ఫైనల్గా నూట యాభై కోట్లు తగ్గే బదులు నూట యాభై కోట్లు పెరిగింది ఆయనే కరెక్ట్